స్థాపయామి పూజయామి. ఓం తమీశానం జగతశుద్ధిం ధియం జన్మమసి సాంగం సాయుధం సవాహనం సశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం ఈశానం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. అందరూ కూడా వినాయకుడికి నమస్కారం చేసుకోండి. వినాయకుడికి నమస్కారం చేసిన తర్వాత తమలపాకులు రెండు మామిడాకులు వినాయకుడి ప్రతిమ మీద ఇలా ఉంచండి. వినాయకుడి ప్రతిమ మీద ఇలా ఉంచండి, లేదా కలశం మీద అలా ఉంచండి, ఇలా ఉంచండి. ఓం అసునీతే పునరస్మాన్ చక్షుః పునః ప్రాణం
హరినోడు గోత్రోద్భవస్య
Rupees ten received on PhonePe.
గోత్రోద్భవస్య శేఖర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని లావణ్య నామధేయస్య చండీశ్వర గోత్రోద్భవస్య జ్ఞానేందర్ నామధేయస్య ధర్మపత్ని భావనా నామధేయస్య శాంగుల గోత్రోద్భవస్య సురేష్ నామధేయస్య ధర్మపత్ని పద్మా నామధేయస్య చెరుకునోళ్ళ గోత్రోద్భవస్య సుదర్శన్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సుజితా నామధేయస్య కౌండిల్య గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య ధర్మపత్ని లావణ్య నామధేయస్య చింతకింద గోత్రోద్భవస్య కృష్ణ నామధేయస్య ధర్మపత్ని దయావతి నామధేయస్య సోలోళ గోత్రోద్భవస్య పర్వతాల నామధేయస్య ధర్మపత్ని చంద్రకళ నామధేయస్య నాగుల గోత్రోద్భవస్య చంద్రమోహన్ రెడ్డి నామధేయస్య మొదనోళ గోత్రోద్భవస్య లక్ష్మారెడ్డి నామధేయస్య ధర్మపత్ని వాసంతి నామధేయస్య యాలకుల గోత్రోద్భవస్య అంజిరెడ్డి నామధేయస్య ధర్మపత్ని అనితా నామధేయస్య శానోళ గోత్రోద్భవస్య సురేష్ యాదవ్ నామధేయస్య ధర్మపత్ని మహేశ్వరి నామధేయస్య పాలోళ గోత్రోద్భవస్య అశోక్ నామధేయస్య ధర్మపత్ని గౌరమ్మ నామధేయస్య పసులేటి గోత్రోద్భవస్య అమర్నాథ్ నామధేయస్య ధర్మపత్ని సుజాత నామధేయస్య కౌణించ గోత్రోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య ధర్మపత్ని లావణ్య నామధేయస్య సోనోళ గోత్రోద్భవస్య జంగారెడ్డి నామధేయస్య ధర్మపత్ని లావణ్య నామధేయస్య అనుభవం గోత్రోద్భవస్య రామచంద్ర నామధేయస్య ధర్మపత్ని వసుంధర నామధేయస్య వీరేష పణిత గోత్రోద్భవస్య వీరేశం నామధేయస్య ధర్మపత్ని రాధికా నామధేయస్య తొక్కడు గోత్రోద్భవస్య బాలకృష్ణ నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ నామధేయస్య కౌణించ గోత్రోద్భవస్య నరసింహరావు నామధేయస్య ధర్మపత్ని లలితా నామధేయస్య మాచల గోత్రోద్భవస్య వెంకటేశ నామధేయస్య ధర్మపత్ని పద్మావతి నామధేయస్య సూరధార గోత్రోద్భవస్య రాజు నామధేయస్య ధర్మపత్ని జ్యోతి నామధేయస్య తొండవాకుల గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య ధర్మపత్ని కుమార్ నామధేయస్య ముకుడి గోత్రోద్భవస్య నరసింహ నామధేయస్య ధర్మపత్ని నాగమణి నామధేయస్య రామేశ్వరం గోత్రోద్భవస్య సురేశ్వర నామధేయస్య ధర్మపత్ని పుష్ప నామధేయస్య కౌణించ గోత్రోద్భవస్య నరసింహారావు నామధేయస్య ధర్మపత్ని సుశీల నామధేయస్య వాల్మీకి గోత్రోద్భవస్య రతన్ కుమార్ నామధేయస్య ధర్మపత్ని రాధా నామధేయస్య కోళ్ళ గోత్రోద్భవస్య రవీంద్ర నామధేయస్య కృష్ణయ్య నామధేయస్య భీమమ్మ నామధేయస్య గారగిరి నామ గోత్రోద్భవస్య విజయకుమార్ నామధేయస్య ధర్మపత్ని సవితా నామధేయస్య కొల్లూరు గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య ధర్మపత్ని నవనీత నామధేయస్య కొల్లూరు గోత్రోద్భవస్య గంగమ్మ నామధేయస్య బుధనాకుల గోత్రోద్భవస్య మదన్ మన్మోహన్ కృష్ణ నామధేయస్య ధర్మపత్ని రమకృష్ణ నామధేయస్య బుధనాకుల గోత్రోద్భవస్య విరంజ విరాజ్ కృష్ణ నామధేయస్య చిరంజీవి ఆయుష్యాభివృద్ధ్యర్థం దేశట్ల గోత్రోద్భవస్య వెంకట ఫణీంద్ర స్నేహ స్వరూప్ నామధేయస్య ధర్మపత్ని నాగదేవి జ్యోతి నామధేయస్య దేశట్ల గోత్రోద్భవస్య ఋషినారాయణ నామధేయస్య దేశట్ల గోత్రోద్భవస్య వెంకటలక్ష్మీ చైత్ర నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం.
ఆదిత్య బ్రహ్మర్షి గోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని కుమారి నామధేయస్య శేషప్రియాంక నామధేయస్య ప్రశాంతి నామధేయస్య చిరంజీవి ఆయుష్యాభివృద్ధ్యర్థం. రఘుకేశ భారద్వాజ గోత్రోద్భవస్య రఘుకేశవ నామధేయస్య ధర్మపత్ని వాణి నామధేయస్య శ్రీవల్లి నామధేయస్య శ్రీవర్షిత నామధేయస్య చిరంజీవి ఆయుష్యాభివృద్ధ్యర్థం. కౌండిన్య గోత్రోద్భవస్య నరసింహారావు నామధేయస్య ధర్మపత్ని సుశీల నామధేయస్య కౌండిన్య గోత్రోద్భవస్య సాయి తేజ నామధేయస్య చిరంజీవి ఆయుష్యాభివృద్ధ్యర్థం. అందరికీ వచ్చింది కదండి, అందరి అందరి గోత్రాలు వచ్చినాయి కదా, ఇంకెవరైనా రావాలా? సూరదారు గోత్రోద్భవస్య రాజు నామధేయస్య ధర్మపత్ని జ్యోతి నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం.
సార్ నమస్తే సార్, కూర్చో.
పరమేశ్వర గోత్రోద్భవస్య
లోపలికి వెళ్ళండి నారాయణ సార్,
సాయి నామధేయస్య సువేణి నామధేయస్య
లోపలికి వెళ్ళండి, జా ప్లేస్ ఉంది.
యజ్ఞశ్రీ నాగవల్లి నామధేయస్య చిరంజీవి ఆయుష్యాభివృద్ధ్యర్థం. గోత్రం చెప్పారు. చక్రపాకుల గోత్రోద్భవస్య నాగిరెడ్డి నామధేయస్య ధర్మపత్ని కళ్యాణి నామధేయస్య సహకుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం. అందరూ కూడా మమ సహకుటుంబస్య అనుకోండి, చెప్పండి. అందరూ కూడా వినాయకుడికి నమస్కారం చేసుకుంటూ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధి వినాయక దేవత పూజాం కరిష్యే. మధ్యవేలతో నీళ్లు ముట్టుకోండి. ఆదౌ నిర్విఘ్నోత్తరకారణేన శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. ఆ పంచపాత్రకు మూడు చోట్లుగా బొట్టు పెట్టండి, రెండు అక్షతలు వేయండి, ఒక పువ్వు వేయండి. కలశస్య ముఖే రుద్రకంఠే విష్ణు సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితాః కుక్షౌ సాగరాత్ సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో హి ధర్మణः అంగైః సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాః. ఓం మా కలశే ఏషు ధావతి పవిత్రే వర్జిష్యతి భుక్తైర్యజ్ఞేషు వర్ధతి అతిత్రిసోమరోచనాజో అన్నబ్రాహాదిశేదివం.
ఆ కలశం మీద చేయి పోలీసు పట్టుకోండి. ఆపో వాయుదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజుగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువ స్వరాపవం. నీళ్లలో తమలపాకుతోటి శ్రీ అని రాయండి. అక్కడ మామిడాకు ఉంది కదా, మామిడాకుతోటి రాయండి. గంగే జయమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయకారకాః సర్వతీర్థానవాహ్య కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. ఆ మామిడాకుతో నీళ్లు తీసుకుని మీరు తీసుకొచ్చిన పూజా ద్రవ్యాలన్నిటి మీద నీళ్లు చల్లండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం. ఆ పసుపు వినాయకుడి మీద చల్లండి, తర్వాత పైన వినాయకుడి మీద కూడా చల్లండి, తర్వాత మీ మీద చల్లుకోండి, తర్వాత అందరి మీద చల్లేసేయండి కొద్దిగా. దేవం ఆత్మానంచ సంప్రోక్ష్య, వెనకాల కూడా అలా చల్లేయండి సార్, సరిపోతుంది. అంబికా హృదయాంభోజ వికాసో లయకారిణి హేరంబాయ గజాస్యాయ లంబోదర నమోస్తుతే. గణపతి బింబే పుష్పమేక నిధాయ. చేతిలో రెండు అక్షతలు పుష్పాలు తీసుకోండి. కొద్దిగా కొద్దిగా అక్షతలు అంటే కొద్దిగా తీసుకోవాలి అంతే. పూలు తీసుకోండి. అక్కడ పసుపు వినాయకుడు పెట్టారు కదా, పసుపు వినాయకుడి మీద వేసేసేయండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. కొద్దిగా నీళ్ళు అలా చిలకరించండి ఆ పసుపు వినాయకుడి మీద. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షతలు వేయండి. వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపితార్థం అక్షతాన్ సమర్పయామి. కొద్దిగా పూతోటి గంధం తీసుకోండి, ఆ పసుపు వినాయకుడి మీద వేసేసేయండి. ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః.
Rupees eighty-four received on PhonePe.
శ్రీ వరసిద్ధి వినా శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప దుర్వాక్షత పూజాం సమర్పయామి.
Rupees fifty received on PhonePe.
రెండు అక్షతలు రెండు అగరవత్తులు వెలిగించండి. ఊదువత్తి ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. అఖండం కాదు, అఖండం తర్వాత సార్, అఖండం కాదు, అఖండం తర్వాత. ఉద్దీప్య స్వజాత వేదో భగ్నన్నిరుతి మమ పశోగుస్య మహ్యమావహ జీవనం చదిశో దిశ త్వం తేజస్తత్వాత్మనే అగ్నయే నమః. నమస్కారాన్ సమర్పయామి.
పట్టుకోండి పట్టుకోండి.
మీరు అడిగింది అదే ఉంది.
అగ్నిర్నః పాతు కృత్తికాః. అలాగే పెట్టేసి అగరవత్తి పెట్టేసి కొద్దిగా దీపారాధన అలా చూపించండి. పసుపు నాయకుడు చిన్న పిల్లలు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతామిధానమసి ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి. భోగీఫలైః కర్పూరైర్నాగవల్లి దళైర్యుతం ఉతాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. అథ నీరాజనం. రాజాధిపతిర్బభూవ సంకీర్ణనాగా స్వపతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయు. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీసుతయే హర హర మహాదేవ.
ఏ.
అందరూ కూడా హారతి తీసుకోండి. అందరూ కూడా ఒక్కసారి వినాయకుడికి నమస్కారం చేసుకోండి. సుముఖస్యైకదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజో వినాయకః. చేతిలో అక్షతలు పూలు తీసుకోండి. ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాన్ నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య న జాయతే. ఆ పసుపు వినాయకుడి దగ్గర వదిలేసేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయో సుమనదేవ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అనేన భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్నో వరదో భూత్వా ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో మహాంతో అనుగృహ్ణంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఆ పూజ చేసిన చోట రెండు అక్షతలు తీసుకొని మీ తల మీద వేసుకోండి. ఆయనకు కూడా రెండు అక్షతలు వేయండి. మీరు వేసుకోండి. ఆ పసుపు వేసుకున్న తర్వాత పసుపు వినాయకుడిని కొంచెం కదపండి. కలిపిన తర్వాత కలిపిన తర్వాత ఆ పసుపు వినాయకుడిని కొంచెం కలిపారా? కలిపేశారా? సరే. ఆ తర్వాత నేను చేతిలోకి అక్షతలు పూలు తీసుకొని నేను అగరత్తుతోటి చూపిస్తాను. అక్కడ పెట్టేసాను అక్షతలు పూలు. పూజ్యో గణాధిప అంటాం. అంటే ఏంటంటే ఏదైనా ఫస్ట్ పూజ చేసుకున్నప్పుడు వినాయకుడికి పూజ చేయాలి. మరి వినాయకుడికే మనం పూజ చేస్తున్నాం కదా అంటే ఆయన సంవత్సరానికి ఒక్కసారి వచ్చే వినాయకుడు. ఆయన పూజ చేసేటప్పుడు కూడా ఆయనకి తోడుగా ఇంకో గణపతిని, పసుపు గణపతిని పూజ చేయవలసిందే. ఆ పసుపు గణపతిని పూజ చేసిన తర్వాత ఇది మనం తొమ్మిది రోజులు చేస్తున్నాం. తొమ్మిది రోజులు చేసి జాగ్రత్తగా పదవ రోజున నిమజ్జనం చేస్తున్నాం. కాబట్టి ఈ పది రోజులు మనకి ఏమీ ఇబ్బంది కలగకుండా ఉండడానికి మనం నవగ్రహ ఆరాధన చేస్తాం అన్నమాట. దీన్నే మనం మండపారాధన అంటాం. ఈ నవగ్రహారాధన చేయడం వల్ల ఏమిటి అంటే ఈ తొమ్మిది రోజులు వాళ్ళు ఈ వినాయకుడి మండపాన్ని సంరక్షిస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు మనం పసుపు గణపతి పూజ చేసుకున్నాం, తర్వాత మెల్లిగా నవగ్రహారాధన చేసుకుంటున్నాం. నవగ్రహారాధనలో మొట్టమొదటిగా సూర్యగ్రహాన్ని ఆరాధన చేసుకున్నాం, తర్వాత చంద్రుడు.
ఓం దధిక్రామణో ఆకాశం ఆ మూలకి, దధిక్రామణో ఆకాశం ఆ మూలకి అటు చివర కలశానికి అటు పక్కన పూలు అక్షతలు వేయండి. దధిక్రామణో ఆకాశం విష్ణోరస్వస్య వాజినః సురభిణ ముఖాకరతు ప్రణామి పూజయామి. నెక్స్ట్ మళ్ళీ పూలు అక్షతలు తీసుకో. ఓం అగ్నిర్మూర్ధాదివక్కుత్పని. ఓం ఉద్బుద్ధ్యస్వాగ్నే రజ్జ గృహేణ విష్టా పూర్తే సాంగం సాయుధం స్వాహనం సశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం బృహస్పతి అతియదర్యో అర్హాద్యోతి విభాతి కృతమజ్జనేషు సాంగం సాయుధం సవాహనం సశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం బుధగ్రహ గురుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం శుక్రంతే అన్యజ్జసితం తే అన్యద్విశ్వరూపే ఆనీద్యౌరివాసి సాంగం సాయుధం స్వాహనం సశక్తిం పత్నీపుత్ర పరివార సమేతం శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం శమగ్నిరగ్నివిస్కరచ్చన్న బుధ సూర్యః సంవాతో వా త్వరపా అపశ్రితః సాంగం సాయుధం స్వాహనం సశక్తిం పత్నీపుత్ర పరివార సమేతం శనిగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం కయానశ్చిత్ర ఆపో దూతి సదా వృద్ధసకా కయాశిష్టయా వృత సాంగం సాయుధం స్వాహనం సశక్తిం పత్నీపుత్ర పరివార సమేతం రాహుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం కేతుం వృణ్వన్న కేతవే పేశో మర్యా పేశసే సాంగం సాయుధం స్వాహనం సశక్తిం పత్నీపుత్ర పరివార సమేతం కేతుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
చేస్తుంది.
తర్వాత క్లాక్ వైజ్గా ఎనిమిది దిక్కులకి, క్లాక్ వైజ్గా కుడివైపు నుంచి మొదలుపెట్టి ఎనిమిది దిక్కులకి ఎనిమిది సార్లు పూలు అక్షతలు వేసుకుంటూ వెళ్ళాలి.
వినాయకుడికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నాం. ఆ కలశంలోకి ఆ విగ్రహంలోకి ఆయన ఆవాహన చేస్తున్నాం.
ఒక్క నిమిషం.
ఓం అసునీతే పునరస్మాన్ చక్షు పునః ప్రాణమేనో దేహి భోగం యోపశ్యేమ సూర్యముచ్చరం తమనుమతే ప్రణయాన స్వస్తి అమృతం వై ప్రాణః అమృతమాపః శ్రీ వరసిద్ధి వినాయక దేవతాయే నమః. తీసేసాను. స్థిరో భవ. అక్షతలు వేయండి, కలశం మీద వేయండి, వినాయకుడి మీద వేయండి. స్థిరో భవ వరదో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. అముష్య విఘ్నేశ్వర ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తో అస్తు.
Credit card repayment
వినాయకుడికి నమస్కారం చేసుకోండి.
loan repayment
అంతా నిర్విఘ్నంగా జరగాలి తొమ్మిది రోజులు అని జాగ్రత్తగా నమస్కారం చేసుకోండి.
hello
రెండు అక్షతలు తీసుకోండి,
loan repayment.
రెండు అక్షతలు తీసుకోండి. అభివస్త్రాసోసనాన్యర్షాభిధేను సుదుగా ఆపుయమానః. వినాయకుడికి వేయాలి వస్త్రం. అభివస్త్రాసోసనాన్యర్షాభిధేను సుదుగా ఆపుయమానః అభిచంద్రాభృతవేనో హిరణ్యా విశ్వాహాన్ నిర్ధనో దేవసోమ.
తీసుకోబండి, మీరే తీసుకోండి.
ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి.
ఇటు రండి, ఇటు రండి, ఒకళ్ళు ఇటు రండి, ఒకళ్ళు అటు. శ్రీ వరసిద్ధి వినాయక దేవత ఏ నమః.
లక్ష్మారెడ్డి
వస్త్రయుగ్మం సమర్పయామి.
మీద మీద
లేదు, వస్త్రం అది అలాగే వేయాలి. యజ్ఞోపేతం ఉంది ఇంకా యజ్ఞోపేతం రాలా.
వస్త్రం కదా.
ఈ కంకణం ఆయన చేతి కట్టి కొద్దిగా పొడుగ్గా ఉందా?
ఏంటంటే పూజ మొదలు పెడతారా?
శ్రీ వరసిద్ధి వినాయక దేవత ఏ నమః. సువర్ణ దివ్య కంకణం సమర్పయామి. అయిపోయిందా? అలాగే ఉండండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్మగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
అంతే
ఏమంటా దేనికని ఫస్ట్ పూజ సెకండ్ తర్వాత
పట్టుకోండి.
అయితే మనం.
సువర్ణ దివ్య యజ్ఞోపవీతం సమర్పయామి. కిందకి కిందకి సరిపోయింది. వచ్చేయండి, రండి కూర్చోండి. దండ దండ దండ. ఆయనైతే పరాయణే దుర్వారోహంతు పుష్పిణీ అర్ధాస్య పుండరీకాణి సముద్రస్య గృహాయమే. రాదు రాదు, మెల్లిగా తెక్కూడదు.
పైకి పైకి వేయండి. రాజు వెనకకు తీసుకో దండ.
ఆయనైతే పరాయణే దుర్వారోహంతు పుష్పిణీ అర్ధాస్య పుండరీకాణి సముద్రస్య గృహాయమే. అలంకరణార్థం పుష్పమాలాం సమర్పయామి. జై బలో గణేష్ మహారాజ్ కి. కూర్చోండి. అథాంగ పూజ. ఓం శూర్పకర్ణాయ నమః. జానుని పూజయామి, విఘ్నరాజాయ జంగే పూజయామి, ఆగ్వానాయ నమః, ఉరు పూజయామి, హిరంబాయ నమః, కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః, ఉదరం పూజయామి, ఓం గణనాథాయ నమః, హృదయం పూజయామి, ఓం స్థూలకంఠాయ నమః, కంఠం పూజయామి, స్కందాగ్రజాయ నమః, స్కంధం పూజయామి, పాదహస్తాయ నమః, హస్తో పూజయామి, గజవక్త్రాయ నమః, వక్త్రం పూజయామి, విఘ్నేంద్రాయ నమః, నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః, కర్ణం పూజయామి, పాదచంద్రాయ నమః, లలాటం పూజయామి, సరేశ్వరాయ నమః, ఓం శిరం పూజయామి, విఘ్నరాజాయ నమః, సర్వాణి అంగాని పూజయామి. పత్రి తీసుకోండి, పత్రి తీసుకోండి. కొద్ది కొద్దిగా వినాయకుడి మీద, తర్వాత కలశం మీద వేస్తూ ఉండండి. సర్వతనయ నమః. ఒక్కొక్కరుగా వచ్చి వేస్తూ ఉండండి. వేసిన వాళ్ళు పక్కకు ఉండండి, మిగతా వాళ్ళు వేస్తారు. వేసిన వాళ్ళు పక్కకుంటే మిగతా వాళ్ళు వేస్తారు. ఓం సర్వసిద్ధి ప్రదాయ నమః. ఓం సర్వతనయ నమః, సర్వదీప్రియాయ నమః, ఓం సర్వాత్మకాయ నమః, ఓం సృష్టికర్త్రే నమః, ఓం దేవాయ నమః, ఓం అనేకాష్టాయ నమః, శివాయ నమః, శుద్ధాయ నమః, బుద్ధిప్రియాయ నమః, శాంతాయ నమః. ఏకాంత సంయుక్తం మన్యనా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాయి మాం నరకాత్ ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం పెట్టండి పెట్టండి.
పోయిండు పోయిండు పోయిండు.
కోపం కాకూరు జర.
ప్రశాంతంగా ఉండాలి. మనం భోజనం చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ప్రశాంతంగానే చేయాలి, ఏ గొడవ ఉండకూడదు. అందుకే భోజనం చేసేటప్పుడు ఫోన్ కూడా పక్కన పెట్టకుండా ఉండాలి. ఎందుకంటే మనం ఎప్పుడైనా భోజనం చేసేటప్పుడు ఫోన్లో వినకూడని మాటలు వింటే ఆ భోజనం మానేయాల్సి వస్తుంది. అందుకని భోజనం చేసేటప్పుడు ఫోన్ కానీ, ఇదివరకు మనకి ఉత్తరాలు వచ్చేవి. భోజనం చేసేటప్పుడు ఉత్తరం వస్తే ఆ ఉత్తరం పక్కన పడేసి భోజనం అయ్యాక చదివేవారు. అట్లనే ఇప్పుడు ఫోన్లు కూడా పక్కన పెట్టేసి భోజనం చేసేటప్పుడు ప్రశాంతంగా ఉండి భోజనం చేయాలి. ఆ వినాయకుడికి నివేదన జరుగుతుంది. ఓం భూర్భువస్సువః ఓం దత్త వితుర్వరేణ్యం. నీళ్లు చల్లండి కొద్దిగా వాటి మీద. ఓం భూర్భువస్సువః ఓం దత్త వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం భక్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి శ్రీ మహాగణాధిపతయే నమః. మోదకాన్ని నివేదయామి, మధుర పదార్థాన్ని నివేదయామి. ఐదు సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి. తాంబూలం తీసుకోండి. ఆర్తికర్పూరం వెలిగించండి. సాంగ్రహణ్యేష్యాయతే మాం జనతాగుం సంగృహ్ణామీతి ద్వాదశ ద్వాదశారత్నేరచనా భవతు ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి ఊర్వయుంజాః ఊర్జమేవావరుంధే చిత్రానక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ యదత్వమేధ సమృద్ధ్యై సమ్రాజం చ విరాజం చ అవిస్త్రీయాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యాముపేతయా మాసకం సృజామసి. అతర శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. ఇతర శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की. చేతిలో అక్షతలు పూలు తీసుకోండి. అక్షతలు పూలు తీసుకొని మీ మీ తర్వాత మిగతా వాళ్ళకు కూడా ఇవ్వండి. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే కమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం ఆత్మా. ఓం ఓం తత్సర్వం ఓం ఓం తత్సత్యం ఓం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాప ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తం బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసనం రక్తగంధాలిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం నరః. అందరూ కూడా కుడివైపు తిరుగుతూ ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. అందరూ కూడా చెప్పండి, తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. మీ చేతిలో ఉన్న అక్షతలు పూలు కూడా వినాయకుడి మీద వేసేసేయండి. జై బోలో గణేష్ మహారాజ్ కి. వేసేసిన తర్వాత కూర్చోండి. వేసేసిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోవాలి. పూర్వం కొంతకాలం క్రితం శోణపురం అనే ఊరు ఉండేది. ఆ ఊరిని గజాసురుడు అనే రాక్షసుడు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ గజాసురుడు కొంతకాలం రాజ్యం చేసిన తర్వాత ఆయన గురువుగారైనటువంటి శుక్రాచార్యుల వారు ఆలోచన మేరకు పరమేశ్వరుని ప్రార్థన చేశాడు. ఆ పరమేశ్వరుడి తప ప్రభావం వల్ల ఆయనకి పరమశివ సాక్షాత్కారం అయింది. అయిన తర్వాత గజాసురుడు అన్నాడయ్యా అంటే, ఏమయ్యా ఏం వరం కావాలి కోరుకో అని పరమేశ్వరుడు అడిగితే గజాసురుడు ఏమన్నాడయ్యా అంటే, అయ్యా అన్నిటికీ లోకాలన్నిటికీ లయం చేసేవాడు నువ్వు, నువ్వు నా ఉదరంలో ఉండాలి అని కోరుకున్నట్ట. ఎందుకంటే లోకాలన్నింటినీ లయం చేసేవాడే పరమేశ్వరుడు. ఆయనే లేకపోతే ఇంకా సృష్టి ప్రారంభమే తప్ప లయం ఉండదని గజాసురుడి యొక్క ఆలోచన. అందుకని చెప్పి సరే పరమేశ్వరుడు ఎలాగో వరం ఇస్తానన్నాడు కదా అని చెప్పి ఆయన కడుపులోకి వెళ్ళిపోయాడు. ఆయన కడుపులో నివాసం ఉండడం మొదలుపెట్టాడు. ఎక్కడ? గజాసురుడి యొక్క ఉదరంలో పరమేశ్వరుడు ఉన్నాడు. కొంతకాలం గడిచింది. పార్వతీదేవి పరమేశ్వరుడు రాకపోవడం చేసి తన అన్నగారైనటువంటి విష్ణుమూర్తిని ప్రార్థించింది. విష్ణుమూర్తిని ఏమని విష్ణుమూర్తిని ప్రార్థించేటప్పటికీ విష్ణుమూర్తి తన యొక్క దివ్య దృష్టి ప్రభావం చేత ఈ పరమేశ్వరుడు ఎక్కడున్నాడయ్యా అని వెతుకుతూ, ఓహో గజాసురుడు ఉదరంలో ఉన్నాడు, ఈ గజాసురుడి ఉదరంలో నుంచి ఎలా అయినా పరమేశ్వరుని తీసుకురావాలి అనే పార్వతీదేవి యొక్క ప్రార్థన ద్వారా విష్ణుమూర్తి గంగిరెద్దుల వాళ్ళ వేషం వేసుకుని ఆ సోణపురానికి.